శ్రీమాత్రే నమః సర్వే జనా సుఖినో భవంతు శత్రువు నాశనం అఘోరా చేతబడితో మీ శత్రువు పీడను వదిలించుకోండి మీ శత్రువు జీవితంలో మీ కళ్ళ ముందుకు కనిపించకుండా చేసుకోండి ఓం హ్రీం హ్రీం ఇంద్రాక్షి రుద్రాని స్వంభిణి స్వంభిని మోహిని సర్వదిష్ట నివారిణి సర్వశత్రు సంహారిణి ఓం ఆం శ్రీం హ్రీం నమో మహిమ మహిషాసుర వర్ధిని నమో ఏ శత్రువైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడో ఏ శత్రువైతే మీ నాశనానికి కారణమయ్యాడో ఆ శత్రువుని కేవలం మూడు రోజుల్లోనే నాశనం చేసే మంత్రాన్ని మీకు ఉపదేశిస్తాను అమ్మా నీరైపోతావో నిప్పు గాలైపోతావో తెల్ల చీర కట్టుకో మళ్ళీ పూలు తెల్ల తెల్లకూర మెక్కు ఏడు చేతులతో ఏడు కట్టుగాలు ఏడు కట్గాలను తీసుకుని ఆ శత్రువునని మనకు ఫోన్ చేసిన వ్యక్తికి ఆయన తలని సమర్పించు నమో నమో ఎవరైనా బాధలతో ఇబ్బంది పడి ఉంటే ఎవరైనా శత్రువు పీడ నివారణ కోసం కోరుకున్నట్టయితే మా నెంబర్కు కు ఫోన్ చేయండి జీవితంలో మీకు శత్రువు బాధ లేకుండా ఎలాంటి శత్రువు మీ కళ్ళ మీందు కనిపించినా కూడా మీ కాళ్ళ దగ్గరికి పడి ఉండేటట్టు ఏ శత్రువైనా సరే మీ మాట వింటేనే దడపడేటట్టు ఏ శత్రువైనా సరే మిమ్మల్ని చూస్తేనే కంట్లో నుంచి రక్తం కారేటట్టు నేను చేయగలుగుతాను మీరు చేయాల్సింది ఒకటే ఏ శత్రువుని చూసి మీరు బాధపడకండి ఏ శత్రువుని చూసి మీరు భయపడకండి మాకు ఫోన్ చేయండి మీకు అండగా మేము ఉంటాం